నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు డిఎస్పీ ప్రెస్ మీట్. మహాశివరాత్రి రోజు బ్రహ్మోత్సవాలకి డిఎస్పీ నరసింహమూర్తి మాట్లాడుతూ 4వ గేటు కూడా 3వ గేటు దగ్గర విఐపీలకు టూ వీలర్స్ మేము ఇన్సైడ్ టెంపుల్ కానీ అవుట్ సైడ్ టెంపుల్ కానీ పెట్టుకోవడానికి వాళ్ళకు కూడా అవకాశం కల్పించడం జరిగింది. ట్రాఫిక్ ఎక్కడ సమస్య రాకుండా చూసుకోవడం జరుగుతుంది కాబట్టి తగు జాగ్రత్తలు అన్ని శాఖలతో సమన్వయం చేసుకుని జరగాలని, విఐపీలు ప్రోటోకాల్ వాళ్ళకి మేనేజ్మెంట్ ఇవన్నీ కూడా ఉన్నాయని, ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా టైం స్లాట్స్ కూడా ఆర్డీఓ ఈవో టైం స్లాట్స్ అనేది పెట్టడం జరుగుతుంది. ప్రతిరోజు ఈవోతో కోఆర్డినేటింగ్ మీటింగ్ పెట్టుకుంటున్నామన్నారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సూచనలు సలహాలు తీసుకుంటున్నాం. రాయలసీమలో ఉన్న 4 జిల్లాల నుంచి విజయవాడ నుంచి కూడా పోలీస్ సిబ్బంది వస్తున్నారంటూ భక్తుల్లో ఎలా మెలగాలని పోలీస్ సిబ్బందికి సూచనలు ఇస్తున్నామని, ఎన్సీసీ మహిళా పోలీసులు వాలంటీర్స్ మేము వాళ్ళ సేవలను కూడా తీసుకోవడం జరుగుతుందని అబ్జర్వేషన్ చేసుకున్నామన్నారు. మీడియా వాళ్ళు పోలీస్ అధికారులు కోరారు. టోల్ ఫ్రీ నెంబర్ 2240 ఉన్నదని మీడియా సోదరులకు పోలీస్ అధికారులు తెలియజేశారు. గిరి ప్రదక్షిణ ఈరోజు 4 వీలర్స్ 2 వీలర్స్లో భక్తులు రాకూడదని, 4 వీలర్స్ 2 వీలర్స్ మీద ఏవైతే వస్తాయో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాల్సి వస్తుందని హెచ్చరించారు. హెవీ వెహికల్స్ ఏపీ సీడ్స్ దగ్గర పార్కింగ్ ఏర్పాటు చేశారు. మహాశివరాత్రి రోజున సుమారు 1,00,000 మంది భక్తులు వస్తారని డిఎస్పీ నరసింహమూర్తి మీడియా వారికి తెలియజేశారు.
వారితో కూడా మాట్లాడాం, ఎంజిఎం హాస్పిటల్ వారితో కూడా మాట్లాడాం, వారు కూడా ముందుకు వచ్చారు. ఎనీ టైం మెడికల్ ఆఫీసర్ ఉండే విధంగా ఎంజిఎం హాస్పిటల్ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. శ్రీకాళహస్తి హాస్పిటల్లో కూడా డాక్టర్ అందుబాటులో ఉండాలని చెప్పేసి వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. అమరా హాస్పిటల్ వాళ్ళు కూడా అంబులెన్స్ సౌకర్యం కల్పిస్తామన్నారు. వాళ్ళకు కూడా అంబులెన్స్ పెట్టుకోవడానికి ప్లస్ లోపల వాళ్ళ యొక్క మెడికల్ టీం కూడా బాగా well intellectual persons and well trained persons ఉన్న వాళ్ళతో ఒక టీంను కూడా మేము ఇన్సైడ్ టెంపుల్ కానీ అవుట్ సైడ్ టెంపుల్ కానీ పెట్టుకోవడానికి వాళ్ళకు కూడా అవకాశం కల్పించడం జరిగింది. ఈ విధంగా వచ్చే భక్తులు అందరికీ కూడా ఎలాంటి సమస్య లేకుండా ప్రశాంతంగా వచ్చి దర్శనం చేసుకోవడం, దర్శనం చేసుకున్న తర్వాత హ్యాపీగా వారి గమ్యస్థానానికి వెళ్ళడానికి కావాల్సిన ట్రాఫిక్ ఏర్పాట్లు అన్నీ కూడా మా సీనియర్ ఇన్స్పెక్టర్ సంజీవ్, ఇంతకుముందు పాత ఇన్స్పెక్టర్, బాగా అనుభవం ఉన్న ఇన్స్పెక్టర్, వారికి ఆ బాధ్యత అప్పగించడం జరిగింది. వారు ఎప్పటికప్పుడు కూడా అలర్ట్ చేసుకుంటూ టైం టు టైం ట్రాఫిక్ ఎక్కడ సమస్యలు రాకుండా చూసుకోవడం జరిగింది. మా వన్ టౌన్ ఇన్స్పెక్టర్ గారు, టూ టౌన్ ఇన్స్పెక్టర్ గారు, వన్ టౌన్ ఇన్స్పెక్టర్ గారు ఎంటైర్ మొత్తం బందోబస్తు అందరికీ ఇన్ఛార్జ్గా ఉండి అన్ని శాఖలతోనూ సమన్వయం చేసుకోవడం జరుగుతున్నది. టూ టౌన్ ఇన్స్పెక్టర్ గారు కూడా ప్రొసెషన్ సంబంధించిన ఏర్పాట్లు, నాలుగు మాడ వీధుల్లో ప్రొసెషన్ జాగ్రత్తగా తీసుకోవడం, తీసుకురావడం, దానికి సంబంధించిన కోఆర్డినేట్ చేసుకుంటూ అదర్ డిపార్ట్మెంట్స్తో చేసుకోవడం జరిగింది. తిమ్మయ్య గారు ట్రాఫిక్ సంబంధించిన ఏర్పాట్ల గురించి అన్నీ కూడా ఆయన బాధ్యత అప్పగించడం జరిగింది.
మనకు BN SI, senior most SI గారు ఉన్నారు, హరి అని, మనకు వెంకటేష్ అని ఇన్స్పెక్టర్ ఎస్ఐ గారు ఉన్నారు, నాగరాజు అని ఇన్స్పెక్టర్ గారు ఉన్నారు, రవి అని, ఇట్లా అందరికీ కూడా ఒక్కొక్క మా వాళ్ళు కూడా ఏదైనా ఎక్కడైనా తెలియనితనంతోనో కొంత ఎవరు ఏంటి అనేది గుర్తించకుండా ఏదైనా చిన్న చిన్న తప్పులు జరిగితే దానికి కూడా నేను జరగకుండానే మా వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం. రేపు సాయంత్రానికి అందరికీ కూడా చెప్తాం మేము ఎవరెవరు ఎట్లా ఉంటారు, మనకు ఎవరు కోఆపరేట్ చేస్తున్నారు, వాళ్ళతో మన కోఆపరేషన్ ఎలా ఉండాలి, భక్తులతో ఎలా మెలగాలి, అన్నీ కూడా మేము వారికి చెప్పడం జరుగుతుంది. ఎక్కడైనా ఏదైనా చిన్న చిన్న సంఘటనలు ఉంటే కూడా మీరు కొంచెం మా దృష్టికి తీసుకురావాల్సిన కోరుచున్నాను. పోలీస్ సిబ్బందితో పాటు మేము సేవలను స్కౌట్స్ అండ్ గైడ్స్, ఎన్సిసి, మహిళా పోలీసులు, వాలంటీర్స్ ఇలాంటి వారు అన్ని సేవలను కూడా మేము వాళ్ళ సేవల్ని కూడా తీసుకోవడం జరుగుతున్నది. సబ్ టెంపుల్స్ ఉన్నాయి మనకు, కాళికామాత టెంపుల్, వేలింగాల కోన, అర్ధనారీశ్వర టెంపుల్, ఉప్పులమడుగుల టెంపుల్, ఎంజీ రోడ్లో ఉన్న టెంపుల్, దుర్గా టెంపుల్, మనకు ఇది తొండమనాడు టెంపుల్, అన్ని చోట్ల కూడా మేము బందోబస్తు కూడా వేసుకోవడం జరుగుతున్నది. అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇప్పటికైతే ప్రాపర్ వేలోనే దగ్గరుండి నేను మా అంత అధికారులందరూ కూడా మీరు చూస్తూనే ఉన్నారు. ఇక్కడే ఉండి క్షణం క్షణం కూడా గమనించుకుంటూ అన్నీ కూడా అబ్జర్వేషన్ చేస్తున్నాము. చైల్డ్ మ్యారేజెస్ కూడా జరగకుండా ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ వారితోనూ, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారితోనూ, పోలీస్ డిపార్ట్మెంట్ కోఆర్డినేట్ చేసుకొని కౌన్సిలింగ్స్ కూడా చేస్తున్నాం. మీ ద్వారా లాడ్జ్ వాళ్ళకు, ఆ లాడ్జ్ యజమానులు కూడా చెప్పడం జరుగుతున్నది. ఎక్కడైనా కూడా మీ లాడ్జ్లో చైల్డ్ మ్యారేజెస్ సంబంధించి ఎవరికైనా రూమ్స్ ఇవ్వడం జరిగితే మాత్రం చట్టబద్ధంగా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. చైల్డ్ మ్యారేజెస్ని ప్రోత్సహించిన వారికి కేసు పెట్టడం జరుగుతుందని చెప్పి ముందే నేను హెచ్చరిస్తున్నాను. నోటీసులు కూడా మేము ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. పర్సనల్గా కూడా అన్ని లాడ్జ్ల వారికి చెప్పడం జరిగింది. కాబట్టి బాల్య వివాహాలను అరికట్టడంలో మీరు కూడా సహకరించాలి. అంతేగాని కమర్షియల్ వేలో ఆలోచన చేసి ఎవరైనా కూడా ఆలోచిస్తే మాత్రం ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. నాలుగు మాడ వీధుల్లో ఉన్న వ్యాపార యజమానులకు, కమర్షియల్ అసోసియేషన్ వారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. రథోత్సవం ఉంటుంది. రథోత్సవం రోజు చాలా ఇరుకైన రహదారులు ఉన్నాయి. మీరు చాలామంది ముందుకు వచ్చి ఆక్రమించుకున్నారు. ఆల్రెడీ గౌరవనీయులు ఎమ్మెల్యే గారు చెప్పి ఉన్నారు, కలెక్టర్ గారు చెప్పి ఉన్నారు, మున్సిపల్ అథారిటీ వారికి R&B department కూడా చెప్పడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈఓ గారు టైం స్లాట్స్ అనేది పెట్టడం జరిగింది వచ్చే విఐపీలకు, ప్రోటోకాల్ వాళ్ళకు.
ప్రధానంగా సాధారణ భక్తులను దృష్టిలో పెట్టుకుని సాధారణ భక్తులు హ్యాపీగా వారు రావడం, దర్శనం చేసుకోవడం, ఇక్కడ నుంచి వారి గమ్యస్థానాలకు ప్రశాంతంగా వెళ్ళాలనే మెయిన్ లక్ష్యంగా పెట్టుకొని అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ప్రతిరోజు కూడా కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకుంటున్నాం ఈఓ గారితోనూ, ఆర్డీఓతో, అదర్ డిపార్ట్మెంట్స్తో. ఇప్పుడు కూడా ఆర్డీఓ మన ఈఓ గారితో కూర్చొని, ఎస్ 2 రోజులు అయిపోయింది, ఈ రోజు మూడో రోజు, రేపు ఎలా చేయాలి, ఏం చేయాలి, ఇంకా ఏర్పాటు ఏం చేయాలి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అని గౌరవనీయుల ఎమ్మెల్యే గారితో కూడా ఎప్పటికప్పుడు టచ్లో ఉండి వారి సలహాలు సూచనలు తీసుకొని ఇంకా అనేక మంది అనుభవస్తులతో కూడా మాట్లాడి ప్రెస్ సోదరులతో కూడా మేము మాట్లాడుతూ ఎస్ ఎలా ఉన్నాయి, ఏంటి, ఇంకా ఏం చేస్తే ఎలా ఉంటుంది, ఏం చేయాలి అని అందరితో కూడా అభిప్రాయాలు సేకరించుకుంటూ ముందుకెళ్తున్నాం. మా ప్రెస్ పత్రికా సోదరులు అందరూ కూడా మాకు చాలా ఆప్తులు, సోదరులు, బంధువులు, అన్ని రకాల మాకు మీ సహకారంతో లాస్ట్ ఇయర్ మేము చాలా ఘనంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించాం. ఈసారి కూడా అదే విధమైన సహకారం మీరు అందిస్తున్నారు, అందిస్తారు కూడా. I hope. మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేయడం ఏమంటే, ఏదైనా విషయం మీ దృష్టికి వస్తే దయచేసి మాకు సమాచారం ఇవ్వండి. ఇది మన కాళహస్తి పట్టణం, మన ఊరు. మన ఊరుకు మనం ఏదైనా ఒక విషయము బయటకు చెప్పేటప్పుడు మన ఊరికి డ్యామేజ్ కాకుండా చూసి.